నమస్తే, నా పేరు Jayaraj. Today burning point today burning point కావలిలో మలుపు తిరిగిన రాజకీయాలు. కావలి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలవడంతో కావలి రాజకీయాలు మలుపు తిరగనున్నాయి. కావలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి కలవరు అన్న నేపథ్యంలో ఒక రకమైన సర్వేలు ఉన్నాయి. ప్రస్తుతం కలిసిన తర్వాత ఈ సర్వేలు కాస్త మారే అవకాశాలు ఉన్నాయి. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఇప్పటి వరకు తాను ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను, ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను, వచ్చే బ్యాలెట్ లో తన పేరు ఉంటుందని ప్రకటిస్తూ వచ్చారు. అయితే తాజాగా అనేక మంది ఆయన కలిశారు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఒక దఫాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి రావాలని ఆహ్వానించారు. మరో దఫాలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీలోకి రావాలని కోరారు. చివరగా ప్రస్తుత రాజ్యసభ సభ్యులు వేడంబాకం విజయసాయి రెడ్డి వైసీపీలోకి ఆహ్వానించారు. అయితే అప్పుడు ఆయన ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. తన అనుచరులతో మాట్లాడతానని చెప్పారు, అంతే తప్ప ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. తాజాగా ఆళ్లగడ్డకు వెళ్లి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, వేడంబాకం విజయసాయి రెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, సుకుమార్ రెడ్డి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిశారు. అయితే ఈ సందర్భంగా ఆసక్తికరమైన కొన్ని మాటలు వీరి మధ్య జరిగాయి. ఈ మాటల్లో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వైసీపీ వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కేవలం ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిపై అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తనకు కాలు దెబ్బ తగిలితే కనీసం వచ్చి పలకరీలేదన్న ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సీఎంతో కలిసిన సందర్భంగా తాను పోటీ చేయాలనుకుంటున్నాను అని విష్ణువర్ధన్ రెడ్డి సీఎం జగన్ చెప్పడంతో, అన్న మీరు పోటీ చేసే అవకాశం ఉంటే మీరు పోటీ చేస్తారని ఉంటే మీకే టికెట్ ఇచ్చేవాడిని, నేను ప్రతాప్ రెడ్డికి ఇచ్చేసాను, కాబట్టి ఈసారికి ప్రతాప్ రెడ్డికి చేయండి, మీరు నా పక్కనే ఉంటారు, నా పక్కనే మిమ్మల్ని నిలబెట్టుకుంటాను, గతంలో మీరు వస్తే మీకే టికెట్ అని నేను అనుకున్నాను, అయితే మీరు రాకపోవడం వల్లే నేను టికెట్ ప్రతాప్ రెడ్డికి ఇచ్చాను, మీరు వస్తే నా పక్కనే మీరు ఉంటారని హామీ ఇచ్చారు. దీంతో కొంచెం తగ్గారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి. బస్సు యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కండువా కప్పుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఒక్కటై, మరోవైపు బీద మస్తాన్రావు రాజ్యసభ సభ్యులు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మరింత వారికి గెలుపు అవకాశాలు ఉన్నాయన్న సర్వేలు వెల్లడవుతున్నాయి. ఈ నేపథ్యంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వచ్చే నెల ఏడో తేదీ బస్సు యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావలి పర్యటన వస్తున్న నేపథ్యంలో ఈ బస్సు యాత్రలో ఆయన కండువా కప్పుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరిగి వైసీపీ జెండా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఎగరవేసే అవకాశాలు కనిపిస్తున్నట్టు సమాచారం.